ఇది సేమ్.
Designs total same.
ఏంటిది డిజైన్?
Kalamkari.
Kalamkari.
Official.
ఇది ఎంత?
650.
6.
ఫిక్స్ రేటా?
ఇది హోల్సేల్లో కూడా ఇంత రేట్ ఉంటుందా?
సార్ మీరు అడగండి.
అడుగుతాం. ఇంకా చూస్తారా రా?
చూద్దాం అనుకుంటాను.
ఎలా కదా.
ఇది ఉండనివ్వండి.
ఇదా గ్రీనా ఇదా?
ఇది గ్రీన్.
గా గ్రీనా?
ఇది ఉండనివ్వండి.
ఏది గా
ఆ చీర
అది అందులో కలర్స్ ఉన్నాయా?
ఇదే కదా మేడం.
అదొకటేనా?
ఒకటి కదా నార్మల్
చూపియండి ఒకసారి. నార్మల్
ప్లేన్గా నార్మల్
అంటే బయట
బయట కట్టుకోవడానికి.
ఇట్లా కను అనేది ఈ పింక్ టైప్,
కట్టుకోవడానికంటే ఇప్పుడు మీ తమ్ముడు ఉన్నట్టుంది.
ఈ పింక్ టైప్ కదా.
అది పింక్ కాదు, అది అట్లా లేదు.
ఏది?
ఈ పైన బ్లూ కూడా బాగానే ఉంది.
ఆ గ్రీన్ ఎట్లనో ఈ పింక్ అట్లా
ఈ బ్లూ కూడా బాగానే ఉంది కదా.
బాగానే ఉంది కానీ ఎదురు పెట్టినట్టు ఉంటుంది అమ్మకు.
మంచిగా ఉంది. అది ఆల్రెడీ బ్లూ ఉన్నది దానికి.
అయితే
నిన్న కలర్ గ్రీన్.
ఒకటి ఎందుకు వచ్చినావు చెప్పు.
ఒక చీర తీసుకోవడానికి వచ్చినాం, అది కూడా మా అక్క కోసం.
shopping కోసం.
ఇగో ఇందులో చాలా ఇవాళ మా అక్కది వెడ్డింగ్
ఎందుకు?
కలర్ ఒకటే ఉంది.
యానివర్సరీ. ఇగో చీరలు చూస్తున్నాం, చాలా చీరలు వేసింది ఇక్కడ చూపెట్టి.
అదొకటే ఉందా?
ఇట్లా
చెప్పలే సేమ్ పింక్ టైప్ అని.
ఇది బ్లౌజ్.
అయితే నేను ఈ చీర బాగుంది అనుకుంటున్నాం మేమందరం.
ఎవరు తీసుకోవడానికి వచ్చావు చీర?
చింటూ చింటూ అయ్యో అక్క వాళ్ళ పెద్ద కొడుకు చింటూ తీసుకోవడానికి వచ్చిండు.
చింటే వాళ్ళు. అదే ఇలా మదర్స్ డే కదా, వాళ్ళ మమ్మీకి చీర తీసుకుందామని వచ్చిండు. మళ్ళీ వాళ్ళ మ్యారేజ్ డే కాబట్టి వాళ్ళ మమ్మీ వాళ్ళది, ఇక రెండు కలిసి వచ్చినాయి. వాళ్ళ మమ్మీకి తెలియదు, సర్ప్రైజ్ అన్నట్టు.
సరే, ఇది ఓపెన్ చేయండి.
ఇట్లా
వాళ్ళే ఇస్తారు అక్క.
అదే కదా. ఇది ఎట్లుందంటే కొంచెం పల్లె మోడల్, కానీ ఇది పోతుందా మరి?
ఏది పోదాం.
పోదా?
ఏమంటారు మరి ఇప్పుడు? అది తీసుకుంటా,
ఇది పోదు కదా, ఏది పోదు.
ఏది పోదు కింద
చూడు ఇంకా చూడు, ఏదిరా ఇదా?
బ్లూ తీసుకుంటావా మరి?
డబ్బులు వేయలేదు కిందనే వేసిన.
ఓ నిలబడేది అట్లా కనబడదు.
సేమ్ ఏంటి కాదు.
సేమేరా, అక్కడ పెడితే అట్లా కనబడతాను.
ఇది డైలీ దాన్ని వేరే
ఇదా
ఫ్లవర్స్ అవేరా, అవేరా, అవే.
సేమ్ మీకు అదంటే ఇస్తా.
కానీ ఒకటి ఇక్కడ ఉంది మనకు పేర్లు ఇవ్వడానికి, ఒకటి అక్కడ పెట్టినట్టు. పోదామా ఒకసారి అక్కడ చూడు వేరే షాప్లో, నీకు అక్కడ కూడా నచ్చలేదు అనుకో తీసుకోవచ్చు
సార్ మా బార్డర్ లేదు.
కదా మౌర్య. ఇంకో షాప్లో కూడా చూడు, అక్కడ నచ్చలేదు అనుకో నువ్వు ఇటు వచ్చి తీసుకో, ఆ పక్కకు పెడతాడు.
పేపర్లు మర్చిపోయావు, అల్లూరికి వచ్చుడు అవుతుంది.
నాది కూడా కాదు అసలు.
ఇదంతా మేడం
పించండి
సైడ్ కొంచెం.
నచ్చింది కానీ ఇంకా చూస్తాడట, ఇంకా షాపులు చూస్తామని అంటాను.
తొందరగా లేట్ అవుతుంది.
కానీ ఎండ బాగా కొడుతుంది.
ఇదైతేనేమో
ఇదంతా
300 లైట్.
అంటే ఎన్ని చీరలు తీసుకున్నావు అంతేనా? ఎన్ని చీరలు తీసుకున్నారా?
నా బండి అయితే నీడకు పెట్టుకున్నా, సందులను అయితే పెట్టుకున్నా నీడకు. పోతాం మళ్ళీ వేరే షాపుకి పోతాం. ఇటు నాకు కొన్ని క్యాప్ తీసేది అది చూస్తే ఎండకు కష్టపడతలేదు. shopping అంటే ఘోరం
అందరికీ అయిపోయింది, నా ఒక్కదానికే.
ఫ్రెండ్స్. మూకుమ్మడిగా అందరికి దూపు అవుతుంది. shopping చేసుడు ఏందో కానీ చీరలు అయితే వేస్తున్నారు
నా ఒక్కదానికే అవుతలేదు ఫ్రెండ్స్.
కొంచెం కొత్త మోడల్ లేవా?
చూడండి.
క్లాత్ కాదు మోడలు, ఇట్లా డిజైన్లు వేరే లేవా?
చీరలు అయితే ఒకటే ఉన్నదంట
ఇప్పుడు ఆంటీ వాళ్ళు కట్టుకుంటారు ఇవి ఎక్కువ. ఇప్పుడు మా అక్కకు అన్నట్టు ఇట్లా లైట్గా పట్టు అంటే మోడల్ వచ్చి ఇట్లా కొంచెం లైట్గా బార్డర్ లాగా వచ్చి ఇట్లా మెత్తగా ఉండేది.
పైనుంచి. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇవన్నీ షాపులే, ఇవన్నీ చీరల షాపులే ఫ్రెండ్స్. ఈ సంధి మొత్తం అక్కడ నుంచి మేము ఉన్నది లాస్ట్ షాప్ ఇది. ఇక్కడ లాస్ట్కి అయితే ఆగినాం. ఇక్కడ నుంచి చూద్దామని. ఇక్కడ నచ్చకపోతే ఇంకొక అడిగి, ఆడ నచ్చకపోతే ఇంకొక అడిగి.
ఈ మోడల్ లేవా అంకుల్? ఈ టైప్లో లేవా?
ఏది చూద్దాం ఆగరాదురా, ఏడో దొరకకపోతే వేరే షాపులో దొరుకుతుంది కదా. ఫోన్లో ఉన్నాయి కదా.
ఏదో చూస్తున్నాను నచ్చకపోతే ఆగు.
అయితే ఆమెకు ఇట్లాంటి పెద్ద పూలే నచ్చాయి అట్లా, అందుకే ఇది ఒకటి ఉన్నది.
ఇదైతే తీసింది. ఇది బ్లౌజా?
అవును, అది కూడా ఉంది. ఏమే ఇక్కడ కూడా ఇక వర్కౌట్ కాలేదు, ఇంకా మనోళ్ళు వస్తలేవు.
ఎదురగా
అందులోకైతే అందులోకే వా.
చూద్దాం, ఎందుకు ఒక దాంట్లో నీకు నచ్చితే అయిపోయా.
అక్కడ చూస్తే ఏం లేదు కదా అక్కడ.
అక్కడ నాకు నీకు ఏం డిజైన్ నచ్చింది?
ఒక బ్లూ ఉంది చూడండి, ఎల్లో పక్కన.
వర్క్ ఐటమా?
నార్మల్ బ్లాక్ పక్కన ఉంది కదా, థిక్
కాదు, వర్క్ పక్కకు లేదా?
స్కై బ్లూ, సిక్కు బ్లూ.
Thick blue.
కొంచెం వైలెట్ లాగా ఉంది చూడండి ఇది. ఎల్లో పక్కకు.
ఎల్లో పక్కన ఉంది కదా, అదే.
అదే బాగుంది కానీ అంత కలర్
ఆ ముందు దాంట్లో నుంచి ముందు దాంట్లోకి వచ్చిండ్రు, ఇక్కడేమో వస్తారో మరి.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఉంటాయి. ఎందుకుండే
ఇదేనా వేరే డిజైన్ చూపించాలా?
వేరేది ఇవ్వాలి మనకు, ఈ కలర్ నచ్చదు, వేరే కలర్
డిజైన్ లేస్తే ఇక్కడ లేస్తే లెఫ్ట్
డిజైన్ లేస్తుందా?
జకా డిజైన్ ఇది.
ఇంకా చూడండి, అన్నీ కట్టి కట్టి పోయేటి ఉన్నాయి.
ఇక్కడ నుంచి అక్కడ దాకా కుస్త దాకా కనబడుతుందా? అన్ని చీరల షాపులే. జూమ్ చేసి చూపిస్తా, చూసారా?
ఇలా గ్రీన్ కలర్
ఎక్కడ ఇదా?
లెఫ్ట్ సైడ్ ఆరా? అది మనకి నచ్చిన చీర ఉంది, మనకు నచ్చాయి.
కాదురా,
ఆమె నేను ఆలోచించు, ఆమె మనకొకటి ఆలోచించాలి కదా.
గ్రీన్ కలర్ మెరూన్ కలర్ దాంట్లో గ్రీన్ కలర్
ఓకే, ఫోటో తీసుకోవాలి.
అలా కలర్
తీసిన ఆల్రెడీ.
వీడియో తీసుకో, ఫోటో తీసుకో.
అది బాగాలేదురా.
లైట్ వెయిట్, అది లైట్ వెయిట్ లేని కారణంగా మళ్ళీ వేరే షాప్కి పోదాం అనుకుంటాను, కానీ నేను ఆగు అంటాను మరి.
కొంచెం.
ఇంట్లో బ్లాగ్ అవుతుంది.
నా చీర నా చీర అయితే అట్లనే ఉంటుంది.
ఫ్రెండ్స్ ఆ షాప్ నుంచి మళ్ళీ ఈ షాప్కి వచ్చాం.
అదే కావాలా నీకు?
ఈ గ్రీన్ కలర్
కావాలా?
ఏది?
అది కష్టంరా, చూస్తే అర్థం కాదు.
అడిగేది కూడా కాదవుతుంది.
ఇది ఇంకో షాపు, పక్క షాప్ నుంచి ఈ షాప్కి వచ్చాము. ఇక్కడ ఏదో నచ్చారు అంటున్నారు, చూద్దాం వెరైటీస్ ఇంకా ఇక్కడ డిజైన్స్ ఏముంటాయో చూద్దాం.
ఏది?
నీ చీరలో
అక్కడ గ్రీన్ అట గది.
ఇంకా తలిగేసిందా?
ఆ.
ఇది ఫ్యాన్సీ ఐటమ్, రెండు కలర్స్
ఈ బ్లూ ఏమో మా బిడ్డకు నచ్చింది,
వస్తాయి. ఇది ఒక కలర్ వస్తుంది, ఇది ఒక కలర్ వస్తుంది.
ఇంకా
ఈ గ్రీన్ ఏమో కొడుకు నచ్చింది.
మోడల్స్ వేరే ఉంటాయి. ఈ టైప్లో అయితే రెండే పీసెస్ వస్తాయి. లక్ష్మీపతి సారీస్ అంతే కదా, రెండే వస్తాయి.
ఇదొకటి అదొకటా?
అయ్యో
అయ్యో, మెరూన్ లేదా?
ఎన్ని కావాలి? మెరూన్ లేదండి, ప్లేన్ పీస్.
కలర్స్ మీకు సెట్ ఇస్తారు కదా 6.
అలా పోయినాయి, అలా 4 వచ్చినాయి సెట్, రెండు పోయినాయి, రెండు వేరే బార్డర్ ఏముండదు.
ఇందులో వేరే మోడల్
ఇదే రన్నింగ్ ఉందని ఒకటే సెట్ చేపించాను.
అవునా? ఒకసారి చూపించండి.
మిగతా ఇక మళ్ళీ ఈ మోడల్స్ వస్తున్నాయి. ఎన్ని కావాలి మీకు సారీస్?
ఒక్కటే.
ఒకటే సారీ అని
తీసుకోపోయాను నేవీ బ్లూ ఈ మోడల్
ఆహా, అదే
ఇవ్వద్దా?
ఇందులోనే ఇంకేదన్నా ఉంటే బాగుంది. కలరు ఆమెకు
అలా రెండే ఉన్నాయి మేడం, అలా అయిపోయినాయి మళ్ళీ ఉన్నాక ఇచ్చేస్తాను.
ఇంకోటా మళ్ళీ
సెట్ కాని కలర్లే ఉన్నాయి.
రెండు బాగానే ఉంటాయి. గోల్డ్ కలర్ ఒకటి.
మెరూన్ అయితే బాగుంది.
ఇంకో షాప్కా మళ్ళీ?
ఏమో చూద్దామా, ఉంటేనే వస్తారు లేకపోతే పోదాం. మూడే
ఇది
ఇంకా బోలెడు తిరుగుడు ఉంటుంది.
ఈ మోడల్ కావాలండి.
ఎల్లో చూడు, ఎల్లో
నీకైతే సూట్ అవుతుంది, సూట్ కాదు.
గోల్డ్ కలర్ కూడా బాగానే ఉంటుంది,
ఒకసారి ఎల్లో ఇప్పుతారా?
ఇందులో కాదు, ఆరెంజ్.
చాలా బాగుంటుంది డ్రెస్. ఇది కూడా బాగుంటుంది.
పొడుగు పట్టుకోరా, అట్లనే ఉంది.
ఇట్లనే వస్తుంది.
అయితే ఆ కలరు గ్రీన్ తీసుకుంటాం. అది వద్దు నాకు మంచిగా. అటు వెళ్దామా? లాస్ట్కి వెళ్దాం.
ఫ్రెండ్స్ అవన్నీ తిరిగి తిరిగి ఈ షాప్కి అయితే వచ్చాము. మా వాళ్ళు లోపలికి వేన్లు చూడు.
కూర్చోమ్మా.
నార్మల్
డైలీ చేస్తా లేకుంటే ఇది 399 అమ్మా, 400. ఇలా ఓన్లీ వైట్ వస్తాయి ఇలా.
ఆహా, కలర్ లేవా మళ్ళీ?
అదే అక్క, ఇలా ఓన్లీ వైటే. ఇలా వైట్ మీద ఫ్లవర్స్ చేంజ్ వస్తాయి అమ్మా. ఆఫర్ కాబట్టి 400. 350 ఈ అక్క 350 మొత్తం ఇచ్చి.
ఇంకా చూపియండి.
చూపెడు.
గది నుంచి నిలబడి ఇట్లా తీసి లైన్గా తీస్తారు.
ఇంకా కూడా బాగుంటాయి అమ్మా. 350లో కావాలంటే ఓన్లీ అన్ని బయటనే ఉన్నాయి టోటల్గా. అన్ని డిస్ప్లే చేసిన.
మన వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు.
అది వేరేనా?
అది వేరే ఫ్యాన్సీ ఐటమ్ 500, 600 ఉన్నాయి కదా.
అవి
బయట పడితే మరి ఇంకా జనం రారా?
చూపియాలా?
ఇప్పుడు ఇందులో ఇవేనా మోడల్స్?
పద్మక
ఇవి రెండేనా?
అన్ని బయట వేసాం మొత్తం టోటల్గా 350 మొత్తం.
అవునా?
రెడ్ గారు బాక్స్ ఐఎల్బి కోడి
గిన్నె తీయండి, వేరే ఒక్కొక్కటి తీయండి ఏదన్నా.
250 అక్క. ఇది
ఆహా, ఇవి కాదు, ఇవి కాకుండా
350. ఇది కోట. ఇది 350.
ఇంకో ఇక్కడ బ్లూ ఉంది చూడు, ఇక్కడ దాని పక్కకు ఆగదు. అదేంటి?
250 రేట్ తక్కువ, మంచిగా ఉంటుంది.
కలర్స్ ఉంటాయి, మోడల్ కూడా ఇస్తున్నా అట్లా.
ఇది 250. కుమార్ ఏతనక్క
వానికి ట్రాలీ ఉంది కదా, అదే వర్క్.
తర్వాత అదే నాకు మళ్ళీ అదే.
నేనేం
ఇది మోడల్ ఒకటే ఇలా కలర్లు ఇస్తా. 450 వస్తుంది.
ఇట్లా తీసుకోండి, ప్యూర్ జార్జెట్ ఇది మస్తు ఉంటుంది సారీ. ఇది అందరికీ అమ్మే రేటు 800, 900 అమ్ముతారు. మనకు 499 అంటే 500 పడుతుంది. అది లేదమ్మా.
ఇల్లు ఇవ్వాలక్క?
ఉమ్, ఉహు.
ఇలా
ఉన్నాడు కానీ ఆ రూపాయి కింద కావాలి,
ఇంకా ఈ గ్రీన్ అవి.
400 ఇది ఆఫర్ రేట్.
ఇది అక్కకు ఉంది, అక్క కోసమే చీరలు.
అక్క కోసమా?
ఉమ్.
ఇక్కడికి చూడండి ఐటమ్
ఇందులో కలర్స్ కూడా మంచి.
ఇలా కలర్లు ఉన్నాయి, 6 కలర్లు ఉన్నాయి.
వస్తుందా?
నీకు కడుతుందా రా? కడుతుందా?
పద్మక్క ఇలా కలర్లు
వాట్సాప్ పెడతాను.
అక్క ఇది చూడండి, 300 ఇది.
ఉమ్.
పద్మక్క, ఈ డాట్స్ ఇంకోటి,
ఇదా?
ఆమెకు ఇట్లా పూలు మొత్తం ఉంటే నచ్చదు, అందుకోసమని కొంచెం సింపుల్గా ఉండేటి.
ఇట్లయితే బాగుంటుంది అక్క, మస్తు ఉంటుంది శారీ ఇది.
డాట్స్ ఇంకోటి లావెండర్లా.
జస్ట్ 400 ఇది.
ఇది చూసిన నేను కూడా. ఇది ఎంత?
400 ఇది.
400.
ఇలా తీసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఏదైనా ఫంక్షన్ కూడా మంచిగా కట్టుకోవచ్చు.
మీ అమ్మకుందా ఇలా? ఉంది కదా, ఇది బాగానే ఉంది.
1/56.
ఆ? డిజైనా?
డిజైన్ వస్తే అంత మంచిగా ఉంటుంది అన్న, కనబడదు ఇక అది.
అంటే ఇట్లా ఉంటుంది కడితే.
ప్లేన్ ఉంటేనే బాగుంటుంది.
ఏమైందా?
కొత్తదా? కొత్తదా? కొత్తది.
కలర్లు ఉంటాయి.
మోడల్ అంటే
ఏది?
ఫ్రెండ్స్ ఇది 500 అంటాడు. చూడండి ఈ సారీ మోడల్ కూడా.
అటు పోదామా, చూద్దామా? పా.
తిరిగి వస్తే మీకు చెప్పండి.
గవి చూపించమనండి.
ఏవి
అవి
క్లాస్ ఉన్నది.
ఒక బాక్స్ కింద గ్రీన్ కలర్
పద్మక్క ఇలా చెప్తా చూడు ఒకసారి.
అటు ఇటు పోయి చూసి
ఒక 2-3 చీరలు అందులో తీసుకురారా?
ఇది కానీ కొన్ని
క్లాత్ ఇలా కారు వస్తాయి నీకు.
అయితే నాకు ఇది కూడా నచ్చింది, కానీ మీ మమ్మీకి ఇది నచ్చదు కావచ్చు అని నేను చేతికి నచ్చింది కదా.
మీరు మోడల్స్ అని చెప్పు, ఇంకా మోడల్స్ ఉన్నాయి.
ఇది ఒకసారి ఓపెన్ అక్క, ఇది వేరు అది వేరు.
అఫీషియల్ ఉంటుంది.
అందుకే ఫోన్లో పని కాదని చెప్పేది మేము.
నేను అదే అనుకున్నా, మరి మీ మమ్మీకి నచ్చదేమో అని.
అందుకే
ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
ఒకసారి నాకు ఫోన్,
ఇంకా మోడల్స్
ఒక్కసారి నాకు ఫోన్.
ఒక నిమిషం ఆగు. ఇందులో కలర్స్
ఉన్నాయి ఇలా కలర్స్.
అంటే బ్లౌజ్.
హలో,
ఇది పక్కకు పెట్టండి, పక్కకు పెట్టి కలర్స్ చూపించండి.
అక్కకి ఇలా కాయలేవా?
నేను అడుగుతాను ఆమెకి సారీ ఎట్లా కావాలని అడిగితే నాకు ఐడియా వస్తుంది, ఆమెకు ఐడియా వస్తుంది. అట్లా మీకు ఎట్లా చేయించాలని నాకు
ఇది బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్ కదా,
ఐడియా వస్తుంది. ఇట్లా తీసుకో 500.
ఇందులో కలర్స్ సేమ్ ఉంటుంది.
ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి 799.
అంటే తక్కువ చేస్తారుగా.
ఆ బుట్టలలో మూడు నాలుగు రకాలు పట్టుకురండి నా దగ్గరికి.
799 ఆఫర్ రేట్ ఇది. మీ ఇన్స్టాలో పెట్టిన ఆల్రెడీ చూడండి.
ఆఫర్ రేటే 799.
790.
తక్కువ లేదా?
ఇదేమో 500 ఇది.
ఇది 500.
500 ఇది.
ఎందుకు దీనికి దానికి డిఫరెంట్?
ఈ క్లాత్ వేరు అక్క, ఈ క్లాత్ వేరు. చూడండి ఒకసారి మీరు.
సరే చూపించండి.
మీకు ఎట్లా చెప్తాను ఇంకెప్పుడు ప్రైస్
డిజైన్ ఒకటే, క్లాత్ వేరా? డిజైన్ ఒకటే, క్లాత్ వేరా?
లేదన్న, డిజైన్ కూడా వేరే వస్తుంది. క్లాత్ చూడండి, పట్టుకొని చూడండి ఒకసారి, మీకు వస్తాయి కదా.
సరే సరే, మీరైతే కానీ చూపెట్టండి.
కాదంటరా వాడు.
తీసుకునేది మంచిగా తీసుకోవాలి, మామూలు తీసుకుంటే మళ్ళీ ఖరాబ్ అవుతుంది.
ఇందులో కలర్స్ చూపించు.
అదే
మంచిగా వేసుకో.
హలో, ఓకేనా?
నువ్వు ఇది నువ్వు వేసుకో.
ఇది ఇది ఒకటే ఉంది.
మౌర్య వేసుకో తంబనేలకు.
ఇగో కలర్లు
ఇది వేసుకో నువ్వు.
ఇదా
రూపాయి కూడా నచ్చదు. అంటే ఫిక్స్డే
కానీ ఇది ఇప్పరాదు, అది ఓన్లీ ఇచ్చేది.
పెట్టడానికా?
దీనిలో ఏదైనా బాగానే ఉంటుంది అక్క, మస్తు ఉంటుంది ఐటమ్.
ఇగో ఇందులో ఏదని కాదుగా.
తక్కువ రేటు ఉందండి.
ఇప్పుడు అడగల్లా
అడగకండి అక్క, ఒక్కటి చాలా, ఒక్కటి చాలా.
పెట్టాను. ఒక్కటి కాదు.
రండి.
ఉందా? సరే ఫ్రెండ్స్, ఇదైతే సెలెక్ట్ అయింది, తీసుకుంటాను ఇది. ఓకే, మూడు షాపులు తిరుగుతాయి, ఇది నాలుగో షాపు.
మంచిగా ఉంటాయి మన దగ్గర ఐటమ్.
దా.
చాలా పోయి అడగాలి రా. ఎందుకు కుమార్లో ఓపెన్ ఉన్న కళ్యాణ్ నగర్లో తక్కువ రేటు.
ఏం పాప చీరలు నచ్చినాయా? చీరలు నచ్చినాయా?
ఓకేనా?
అంటే యూట్యూబా?
ఓకేనా ఇది?
799 600, 1400, 1400 200 shipping.
అడుగు.
అటే మొన్న
ఓకే, మనోడైతే వాళ్ళ మమ్మీకి శారీ అయితే తీసుకున్నాడు. మదర్స్ డే సందర్భంగా, ఇంకా మ్యారేజ్ డే సందర్భంగా వాళ్ళ మమ్మీ డాడీది, వాళ్ళ పెద్ద కొడుకు శారీ అయితే వాళ్ళ మమ్మీకి అయితే కొన్నాడు.
పడుతుంది వీడియో చూస్తున్నాడు అనుకో, వాళ్ళకు క్లాస్ తీసుకో.
మేము ఎప్పుడు ఈడికే వస్తాం.
700 ఫోన్పేనా?
పాపేది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చీరనైతే దొరికింది మా వదినకు, మా కొడుకు తీసుకున్నాడు. అందరికైతే హ్యాపీ మదర్స్ డే ఇవాళ.
మౌర్య,
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో చేసి మాకు లింక్ పెట్టే, నా నెంబర్కి వాట్సాప్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
వీడియో వాట్సాప్ నెంబర్ నాది చేసి పెట్టండి.
ఆ,
వీడియోనా?
ఎంతమంది followers?
6000. Friends
6 ఉన్నారు.
bye friends, bye చెప్పండి, బాయ్ చెప్పండి.